రక్తదానం మహోన్నతం. ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి రక్తదానం చేసి ఆదుకున్నవారు ప్రాణబంధువులే. ఏ బంధం లేకున్నా మానవీయ కోణంలో స్పందించే తీరు ఐక్యతను చాటుతుంది. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ వారికి, శస్త్రచికిత్స అవసరమైన వారికి రక్తదానం చేసి ఆదుకున్న వారు ఆప్తులకు మించిన వారుగా చెప్పవచ్చు. రక్తం అవసరం ఉందనే విషయం వివిధ రకాల సోషల్ మీడియా ద్వారా తెలుసుకుని యువత స్వచ్ఛందంగా రక్తదానం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. జూన్ 14న ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. అన్ని దానాల్లోకెల్లా రక్తదానం గొప్ప దానంగా పరిగణిస్తారు. శరీరంలో తగినంత రక్తం లేకపోవడం ఆరోగ్యంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు సరైన సమయంలో రక్తం బాధితునికి అందుబాటులో లేకపోతే అప్పుడు రోగి జీవితం ప్రమాదంలో పడవచ్చు. అయితే రక్తదానం ఆవశ్యకతను తెలియజేస్తూ ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూన్ 14న జరుపుకుంటారు. ఈ రోజు ప్రధాన లక్ష్యం ప్రజలలో రక్తదానం గురించి అవగాహన కల్పించడం. ఈ సంవత్సరం రక్తదానం చేయండి, భరోసానివ్వండి, కలిసికట్టుగా ప్రాణాలు కాపాడదాం అనే ఇతివృత్తంతో జరుపుకుంటున్నాం. ఈ థీమ్ రక్తదాతల జీవనాధార పాత్రను గౌరవిస్తూ కొత్త దాతలను ప్రోత్సహిస్తుంది. రక్తదానం కేవలం ఒక సేవ కాదు, అది ఆపదలో ఉన్నవారికి జీవనరేఖ. కరోనా, హెపటైటిస్, HIV వంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి రక్తం లేదా ప్లాస్మా అవసరమైన వారికి ఈ దానం ఆశాకిరణం. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ఈ రోజున రక్తదానం చేస్తూ మానవత్వాన్ని చాటుతారు. 2004లో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ రోజును మొదలుపెట్టింది. 2005లో జరిగిన 58వ వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో దీనిని వార్షిక ప్రపంచ ఈవెంట్గా ప్రకటించారు. ఈ రోజు ABO రక్త గ్రూప్ వ్యవస్థను కనుగొన్న నోబెల్ గ్రహీత కార్ల్ ల్యాండ్స్టీనర్ జన్మదినం సందర్భంగా జరుపుకుంటారు. ఆయన ఆధునిక రక్త మార్పిడి వైద్య శాస్త్రానికి పునాది వేశారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏటా 118.5 మిలియన్ యూనిట్ల రక్తం సేకరిస్తున్నారు. ఒక్కో యూనిట్తో 3 ప్రాణాలను కాపాడొచ్చు. అయితే 79 దేశాలు తమ రక్త సరఫరాలో 90% స్వచ్ఛంద నిరపేక్ష దాతల నుంచి సేకరిస్తుండగా 54 దేశాలు ఇప్పటికీ కుటుంబ లేదా చెల్లింపు దాతలపై ఆధారపడుతున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ సిఫారసు ప్రకారం ఒక దేశ రక్త అవసరాలను తీర్చడానికి కనీసం 1000 మందికి 10 దానాలు అవసరం. కానీ అనేక దేశాలు ఈ లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నాయి. భారతదేశంలో 2022 గణాంకాల ప్రకారం 402 మిలియన్ల మంది రక్తదానం చేయడానికి అర్హులైన జనాభా ఉన్నప్పటికీ ఏటా 14.6 మిలియన్ యూనిట్ల రక్తం అవసరమైనప్పటికీ కేవలం 12.7 మిలియన్ యూనిట్లు మాత్రమే సేకరిస్తున్నారు. దీనివల్ల సుమారు 1 మిలియన్ యూనిట్ల కొరత ఏర్పడుతోంది. వైద్య విభాగంలో 41.2% అనగా 6 మిలియన్ యూనిట్లు, శస్త్రచికిత్సలో 27.9% అనగా 4.1 మిలియన్ యూనిట్లు, ప్రసూతి శాస్త్రంలో 22.4% 3.3 మిలియన్ యూనిట్లు, శిశు వైద్యంలో 8.5% అనగా 1.2 మిలియన్ యూనిట్లు రక్తం అవసరమవుతోంది. అరుదైన రక్త గ్రూపులు, ముఖ్యంగా ఓ నెగటివ్, ఏబీ నెగటివ్ వంటివి తక్కువగా అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే ఇవి అన్ని రక్త గ్రూపులకు దానం చేయగలవు, కానీ తక్కువ జనాభాలో ఉంటాయి. రక్తదానం వల్ల రోగుల ప్రాణాలు కాపాడడమే కాకుండా దాతలకు కూడా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రక్తదానం గుండెపోటు, క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇది శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తూ కాలేయ ఆరోగ్యాన్ని, ఐరన్ స్థాయిలను సమతుల్యంగా ఉంచుతుంది. అంతేకాదు, బరువు తగ్గడంలోనూ సహాయపడుతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వేలాది స్వచ్ఛంద సంస్థలు, ఆసుపత్రులు రక్తదాన శిబిరాలను నిర్వహిస్తున్నాయి. భారతదేశంలో ఈ కొరతను అధిగమించడానికి ముఖ్యంగా 18 నుంచి 25 ఏళ్ల యువత, మహిళలు ఎక్కువగా ముందుకు రావాలి. ఎందుకంటే కేవలం 10 నుంచి 12% మహిళలు మాత్రమే రక్తదానం చేస్తున్నారు. రక్తదానం చేయలేని వారు కూడా అవగాహన పెంచేందుకు సామాజిక మాధ్యమాల్లో సందేశాలను పంచుకోవచ్చు. ఒక్క చుక్క రక్తం కూడా ఒక ప్రాణాన్ని కాపాడగలదు. రక్తదానం ఒక బహుమతి. ఈ ప్రపంచ రక్తదాతల దినోత్సవంలో మీరు రక్తదానం చేసి ఒక జీవితానికి కొత్త ఆశను ఇవ్వండి. మానవత్వం కోసం ఒక అడుగు వేద్దాం. Bureau report, Doordarshan news.